నమస్కారం. ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పూర్వ విప్లవ విద్యార్థుల వేదికని అభినందిస్తున్నాను. ఎందుకంటే దేశంలో చాలా తక్కువ సంస్థలు ఇంత రక్తపాతం, అల్లకల్లోలాన్ని పాలకులు సృష్టిస్తున్నప్పటికీ చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్న సందర్భంలో ఈ వేదిక ఇవాళ కార్యక్రమం నిర్వహించడం, ఇవాళ ఈ ప్రెస్ మీటే కాదు, సంతకాల సేకరణ, అందులో ఇప్పటికీ ఏడు వేల ఐదు వందల సంతకాలు సేకరించాలంటే అది మామూలు ముచ్చట కాదు. అంటే ఒక అభ్యర్థనని, ఒక అప్పీల్కి పేపర్ మీద సంతకాలు తీసుకోవడం అంటే తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కూడా అన్ని సంతకాలు బహుశా చాలా సందర్భాల్లోనే మనకు కనిపించాయి. అంటే ఎంతమంది ఈ ప్రజాస్వామికవాదులు, ప్రజలు ఇవాళ ఈ వేదిక డిమాండ్ని, కోరికని మీద ఆమోదిస్తున్నారు, బలపరుస్తున్నారు అంటే అర్థం చేసుకోవాలి పాలకులు. ఇవాళ ఈ కాల్పులను విరమించడం అని కోరడం అంటే ఈ దేశంలో జీవించే హక్కును కోరడమే. ఇవాళ operation kagar ఆపడం అని డిమాండ్ చేయడం అంటే ఈ దేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కుని పరిరక్షించడం అని కోరడమే. అది ఆపమనే ప్రతి ఒక్కరూ, లేక జీవించే జీవించే హక్కును కల్పించాలి, పరిరక్షించాలని అను కోరే వాళ్ళందరూ నక్సలైట్లను ఇంకా అని నిందలు మోపడం తప్ప ఇవాళ దేశంలో ప్రతి పౌరుడు కోరుకుంటుంది స్వేచ్ఛగా జీవించాలని. కనుక ఒకటే మాటలో మనం ఖచ్చితంగా డిమాండు, జీవించే హక్కును కాపాడాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. అందుకు ఈ కాల్పుల్ని వెంటనే విరమించాలి. ఈ ప్రభుత్వంతో పాటు ఏదైతే నివేదిక ఏడు వేల ఐదు వందల ఇంకా ఆపై ఇంకేమైనా ప్రయత్నాలు చేసి ఇంకా సంతకాలు తీసుకున్నా ఆ నివేదికను ఒక ప్రభుత్వంతో పాటు, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంలో ఉన్న విపక్ష పార్టీలకు కావచ్చు, లేక కేంద్ర మంత్రులకు కావచ్చు, ఆ మన ఇక్కడ ఈ నివేదికను, ఈ ఈ డిమాండ్ని వాళ్ళకు చేరవేసేందుకు వేదిక కృషి చేయాలి. నిజంగా భారతదేశంలోనే ఆ ఘనత ఈ వేదికకు దక్కాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.